హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అమ్మ అయిన ప్రతి అమ్మకి కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మదర్స్ డే ఆదివారం కదా, సోమవారం ఎలక్షన్స్. అమ్మ మదర్స్ డే రోజునే ఇంకా ఊరెళ్ళింది ఓటేయటానికి అని చెప్పి. ఇంకా తన కోసం నేను తీసుకున్న చీరలు, మా ఇంట్లో పనిచేసే కుమారి కోసం నేను ఒక చీర తీసుకున్నాను, తనకి ఆ చీర ఇచ్చాను. వాళ్ళ అమ్మ గురించి తను చెప్పిన కబుర్లు, అమ్మ చెప్పిన కబుర్లు. మదర్స్ డే రోజున మౌని ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది కదా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ వీడియోకి వచ్చిన కమెంట్స్, అలాగే ఈ మధ్య తాటి ముంజల ఆవకాయ పచ్చడి అని ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోకి వచ్చిన కమెంట్స్, వీటన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో మాట్లాడతాను. మరి స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా అమ్మకి చీరలు తీసుకుందామని సుభాష్ని వాళ్ళ షాప్కు వెళ్ళాను.
ఒకసారి కోడలు కనపడ్డది.
మా అక్క ఒకప్పుడు పక్కన ఉన్నామని చెప్తా.
అది అక్కను కూడా దివ్య.
బాగుండేవాళ్ళు.
దివ్య, అవును, ఏం కాదులే.
ఇంక ఇక్కడ నా పక్కనకు వచ్చింది అక్క చూసారా? ఈ అక్క మేము ఈ ఇల్లు కట్టుకోకముందు ఇంకా ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నాం అనమాట, అందులో ఉన్నాము. అప్పుడు ఈ అక్క వాళ్ళు మేము పక్క పక్కన ఉండేవాళ్ళము, చాలా బాగుండేవాళ్ళము. అప్పటికి ఇప్పటికీ అలాగే ఉంటున్నాము. అక్క అదే చెప్తుంది, సొంత అక్కల చెల్లెళ్ళు కూడా అలా ఉంటున్నారో లేదో కానీ మేము మాత్రం అలా ఉండేవాళ్ళం సుభాష్ని అని సుభాష్నికి చెప్తుంది. చాలా బాగుండేవాళ్ళం లేండి. ఆ అక్కే కాదు, అక్క వాళ్ళ అమ్మాయిలు ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా చాలా బాగుంటారు. ఇప్పటికీ వాళ్ళకి మాకు పిలుపులు ఉంటాయి, ఏవైనా ఫంక్షన్స్ జరిగితే పిలుస్తాము, వాళ్ళు వస్తారు, మేము వెళ్తాము. ఇంకా టౌన్లో అంటే ఇళ్ళు కొంచెం దూరంగానే ఉంటాయి కదా, ఇంకా రావటాలు వెళ్ళటాలు అయితే కొంచెం తక్కువేలే. కానీ ఈరోజు అనుకోకుండా అక్క ఇక్కడ చీరల షాపింగ్ దగ్గర కలిసిందనమాట. కాసేపు సరదా సరదాగా మాట్లాడుకున్నాము. ఇంక ఇక్కడ అమ్మ కోసం చీరలు చూశాను, వేరే వాళ్ళకి ఎవరికో ఈ చీర చూపిస్తుంటే మీకు చూపిస్తున్నాను అనమాట. బాగుంది కదా చీర. ఇంక ఇక్కడైతే అమ్మ కోసం కొన్ని చీరలు సెలెక్ట్ చేసి ఇంక ఇవి పక్కన పెట్టాను. ఒక 5-6 చీరలు సెలెక్ట్ చేశాను. ఇంకా అందులో ఒక 3 చీరలు మాత్రం తీసుకున్నాను. కాసేపు అలా అక్క వాళ్ళ పిల్లల గురించి నేను, మా పిల్లల గురించి అక్క కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంక అక్క అయితే పిల్లల గురించే అడుగుతుంది.
అవునక్క, ఒక్కడేగా.
అది చేస్తుంది జాబు.
చేస్తుందిగా.
ఇంకా అలా చీరలు తీసుకొని వచ్చాను. ఇంకా అమ్మకి టమాటా పచ్చడి కావాలంట. ఇంకా తన కోసమని ఇంకా ఒక అర కేజీ టమాటాలతోటి పచ్చడి గ్రైండర్లో వేశాను. ఆ పచ్చడి రుబ్బటం అయిపోయింది. ఇంక ఇక్కడ ఆ పచ్చడి తీస్తున్నాను అనమాట. ఇంక ఈ పచ్చడి తీస్తూ ఉంటాను. ఇంక ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, మదర్స్ డే రోజున ఇంకా మౌని ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది కదా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దివ్యాన్ని పెట్టలేదేంటి, పెద్దమ్మాయి గురించి మాట్లాడరేంటి, ఇలాంటి కమెంట్స్ అయితే వచ్చాయి. ఆ వీడియో మదర్స్ డే కోసమని నేనైతే ఏం చేయలేదండి. మౌనియే తను నాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టు ఆ వీడియో చేసి పోస్ట్ చేసింది.
ఇంకొక విషయం చెప్తానండి, నేను ఎక్కువగా చెప్పకపోయినా మీరు ఈ ఒక్క మాటలోనే అర్థం చేసుకోవచ్చు నా గురించి. మా నాయనమ్మ ఒక మాట చెప్తూ ఉండేది. మా తాతయ్య ఎప్పుడో చనిపోయారు, కానీ మా బాబాయిలు కూడా కొంతమంది చనిపోయారు. ఇంక వాళ్ళ గురించి ఎక్కువ బాధపడుతూ ఉండేది. ఇంక ఎప్పుడన్నా నేను అడిగేదాన్ని, అదేంటి నాయనమ్మ తాతయ్య గురించి ఎక్కువగా అనుకోగాని బాబాయిల గురించి బాధపడతావేంటి అనేదాన్ని. మా నాయనమ్మ ఒక మాట చెప్పింది, భర్త చనిపోతే చనిపోయిన తర్వాత ఆ బంధం తెగిపోతుందంట, కానీ కన్న బిడ్డలు ఆ తల్లి కాటికి వెళ్ళి కాలిపోయే వరకు కూడా ఆ పేగు బంధం అనేది కొట్టుకుంటూనే ఉంటుందంట. ఏ తల్లి కూడా తన బిడ్డల్ని మిస్ చేసుకోదు, వాళ్ళ గురించి ఎక్కడా కూడా తప్పుగా మాట్లాడదు. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నది తెల్లారి పొద్దున్నే మదర్స్ డే రోజుందే ఇది. మీరు చూస్తూ ఉండండి. ఇంకా ఈ విషయం గురించి నేను ఇంకా కొంచెం మాట్లాడతాను. యూట్యూబ్లో బోల్డ్ అంతమంది వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో భర్తలను చూపించని భార్యలు ఉన్నారు, భార్యలను చూపించని భర్తలు ఉన్నారు, పిల్లల్ని చూపించని తల్లులు ఉన్నారు, అసలు ఫ్యామిలీనే చూపించని వాళ్ళు ఉన్నారు. ఇలా ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. ఈ వీడియోస్ చేసుకోవటము చెయ్యకపోవటము అనేది నా ఇష్టము. ఇంకా ఇందులో కనిపించటం అనేది కనిపించే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఎవరినైనా సరే, మా వారినైనా పిల్లలనైనా మా అమ్మనైనా ఎవరినైనా వాళ్ళకి ఇష్టం లేకుండా నేను వీడియోస్లో చూపించను. మా చుట్టాల్లో కూడా బోల్డ్ అంతమంది ఫంక్షన్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఇంకా వాళ్ళు ఎవరికైనా సరే ఇష్టం లేదు అని తెలిసినా, వాళ్ళు వద్దు అని డైరెక్ట్గా చెప్పినా కూడా నేను ఆ వీడియో తీయను. ఒకవేళ పొరపాటున ఏదైనా అప్పటికే వాళ్ళని వీడియో తీసినా కూడా ఆ వీడియోని వాళ్ళని డిలీట్ చేసే పెడతాను. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఆ అభిప్రాయాలని మనం గౌరవించాలి. అది పిల్లలైనా భర్త అయినా తల్లి అయినా ఎవరైనా సరే. అసలు ఎందుకు ఎంతమంది యూట్యూబర్స్ అసలు వాళ్ళు కూడా కనిపించకుండా కుకింగ్ ఛానల్స్ నడుపుతున్నారు చెప్పండి. నా మనసులో నా పిల్లల గురించి ఎటువంటి కల్మషం లేదు, వాళ్ళు బాగుండాలనే కోరుకుంటాను. ఈ వీడియోలో ఒక అమ్మగా నేను చెప్తున్నాను, నా పిల్లల మనసుల్లో నా గురించి వాళ్ళ మనసులో ఏ స్థానం ఉందన్నది నాకు తెలియదు. కానీ నేను మాత్రం ఏ గుడికి వెళ్ళినా ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా నా ఇద్దరు పిల్లలు సుఖంగా సంతోషంగా పిల్లా పాపలతోటి ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలని కోరుకుంటాను. అలాగే వాళ్ళ చదువులు వాళ్ళ పెళ్ళిళ్ళు ఆ బాధ్యతలు అయితే కొంతవరకు పూర్తయ్యాయనే చెప్పాలి. ఇంకా బోల్డ్ అన్ని బాధ్యతలు ఉన్నాయి, అమ్మ మామయ్య. అయినా కానీ ఇప్పుడు కొంచెం నాకు నచ్చినట్టు నేను కూడా ఉందామని, నాకు ఏదైనా చెయ్యాలనే తపన ఎప్పటి నుంచో ఉంది. నా ఇష్టం కొద్దీ ఇలా వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. దానికి మా ఇంట్లో వాళ్ళు ఎంత సపోర్ట్ చేశారో అలాగే మీ అందరూ కూడా నన్ను అభిమానించారు, ఆదరిస్తున్నారు కాబట్టి నేను ఇన్ని వీడియోస్ అయితే చేయగలుగుతున్నాను. అలాగే పిల్లల విషయంగా కూడా వాళ్ళ అభిప్రాయాలని, పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్ళ ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ అభిప్రాయాలను మనం ఖచ్చితంగా గౌరవించి తీరాలి. వాళ్ళ విషయాలుగా నా విషయంగా నాకు నచ్చినట్టు నేను ఎలా ఉండాలి అనుకుంటానో వాళ్ళ విషయాలుగా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కూడా అలాగే ఉండాలి అనుకుంటున్నాను.
కొన్ని కమెంట్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళని చూపించరేంటి, వీళ్ళని చూపించరేంటి, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు అని అడుగుతూ ఉంటారు. మనం ఎవరి గురించి అయినా మాట్లాడాలన్నా అలాగే ఎవరినైనా చూపించాలి అన్నా కూడా అవతలి వాళ్ళకు కూడా అది ఇష్టం ఉండాలి అన్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను ఇంకొక విషయం మాట్లాడతాను. ఈ విషయంలో మీరు ఇంక ఇందులో తప్పులు వెతకొద్దు, అపార్థాలు చేసుకోవద్దు, వేరే వేరేగా కమెంట్స్ చేయొద్దు. ఇప్పుడు పరిస్థితులు వేరు, ఒకప్పుడు పరిస్థితులు వేరుగానండి. ఒకప్పుడు పరిస్థితులు అయితే పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిన ఆడపిల్లలు అత్తవారిళ్ళ దగ్గర బోల్డ్ ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు ఒక 25 సంవత్సరాల క్రితం అయితే. నాకు చాలామంది అలా తెలుసు అనమాట, అందుకే ఈ విషయం గురించి చెప్తున్నాను. చాలామంది అత్తగారిళ్ళకి వెళ్ళిన దగ్గర పుట్టింటి దగ్గర గొడవలు ఏవో ఒకటి ఉండి వాళ్ళని పుట్టిళ్ళకు వెళ్ళొద్దు అని చెప్పేవాళ్ళు. నా పుట్టింటికి నన్ను వెళ్ళొద్దంటావా అని చెప్పి ఆ ఆడపిల్ల అక్కడ గొడవ పడుతూ ఉండేది. అలాంటప్పుడు తల్లిదండ్రులు ఒక నిర్ణయం తీసుకునేవాళ్ళు, వాళ్ళకి ఇష్టం లేకుండా నువ్వు ఇక్కడికి రావద్దమ్మా అని ఇంకా ఆ కూతుర్ని దూరం పెట్టేసేవాళ్ళు. ఆమెతో మాట్లాడేవాళ్ళు కాదు, ఆమెను రానిచ్చేవాళ్ళు కాదు, వీళ్ళు చూడటానికి వెళ్ళేవాళ్ళు కాదు. అంత మాత్రాన ఆ తల్లిదండ్రులకు ప్రేమ లేకుండా ఉంటుందా చెప్పండి? ఎందుకు ఆమెను రావద్దంటారంటే ఆమె భవిష్యత్తు ఉండేది అక్కడే, అందుకని తను బాగుంటే ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఉంటే చాలు, మేము చూసినా చూడకపోయినా అనుకుంటారు. ఈ విషయం ఇంతగా ఎందుకు చెప్పాను అంటే మీరు అర్థం చేసుకుంటారు అని చెప్పాను. చాలాసార్లు ఈ విషయం గురించి మీరు అడిగారు, నేను చెప్పాను. నా పిల్లల గురించి నేను వీడియోలో మాట్లాడినా మాట్లాడకపోయినా, వాళ్ళని వీడియోస్లో చూపించినా చూపించకపోయినా, నా పిల్లలంటే నాకు ఎప్పుడు కూడా రెండు కళ్ళతో సమానమని ఈ వీడియోలు చేయటం మొదలేసిన తర్వాత ఎన్నిసార్లు చెప్పానో. ఇలా వీడియోస్లో చెప్పటం కాదు, బయట పర్సనల్గా నేను తెలిసిన వాళ్ళందరికీ తెలుసు పిల్లల్ని నేను ఎలా పెంచుకున్నాను, వాళ్ళని ఎలా చూసుకున్నాను, వాళ్ళు నాతో ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు, వాళ్ళతో నేను ఎంత ప్రేమగా ఉండేదాన్ని అన్న విషయం అందరికీ తెలుసు. ఒక అమ్మగా నా పిల్లల్ని నేను ప్రేమిస్తున్నాను అని మీ దగ్గర నేను ప్రూవ్ చేసుకోవాల్సి రావటం అనేది నా దురదృష్టకరమైన విషయం అనే చెప్పాలి. ఇప్పటికే ఈ విషయాన్ని చాలా మాట్లాడాను అనుకుంటున్నాను. ఏం లేదు, నా తాపత్రయం అంతా ఒక అమ్మని అపార్థం చేసుకుంటున్నారే, అర్థం చేసుకుంటారు అని మాట్లాడాను. ఒక మనిషి పుట్టుకనేది భూమి మీద పడిన తర్వాత ఇంకా మనకి ఎన్నో అనుబంధాలు ఏర్పడతాయి, బోల్డ్ అన్ని సంబంధాలు ఏర్పడతాయి. కానీ మనం భూమి మీద పడకముందు కూడా మన జీవితం మన తల్లి కడుపులో నుంచే ప్రారంభమవుతుంది. పెరిగి పెద్ద అయ్యే కొద్దీ పిల్లల్లో కొన్ని విషయాలు తల్లికి నచ్చకపోవచ్చు, అలాగే తల్లిలో కూడా కొన్ని విషయాలు పిల్లలకు నచ్చకపోవచ్చు. అయినా కానీ ఆ తల్లి బిడ్డల అనుబంధం అనేది ఎవ్వరూ కూడా విడదీయలేని అనుబంధము. కాకపోతే ఒక్కొక్కసారి చూసే వాళ్ళకి ఆ అనుబంధం దూరమైందేమో వీళ్ళ మధ్య అనిపిస్తుంది. కానీ ఎక్కడికి పోదండి, అది మనతోనే ఉంటుంది, మన శరీరంలో ఒక భాగమై ఉంటుంది. అసలు ఈరోజు ఈ వీడియో చేసేటప్పుడు అనుకున్నానండి, ఎవ్వరికీ కూడా ఇంకా అమ్మతో అలా ఉండండి ఇలా ఉండండి అని చెప్పకూడదు.
అమ్మతో అలా ఉండండి ఇలా ఉండండి అని ఎవరో చెప్తే ఉంటామా? మన అమ్మ మీద మనకు ప్రేమ ఉండాలి, మనకు బాధ్యత ఉండాలి. అలా ఎవరికైతే ఉంటుందో వాళ్ళే మంచిగా ఉంటారు. మనం చెప్పినంత మాత్రాన ఉండరు. అందుకే చెప్పకూడదు అనుకున్నాను. ఊరికే అమ్మ ఎలక్షన్ సందర్భంగా ఇంటికి వెళ్తుంది కదా, ఇంకా అలా మీకు ఆ రోజు నేనేమేం చేశాను, అమ్మ కోసం ఏం చేశాను అన్నట్టుగా ఈరోజు ఈ వీడియో అయితే చేశాను. కాకపోతే అనుకోని విషయాలు మాట్లాడాల్సి వచ్చింది మీ కమెంట్స్కి. మీరు అలా కమెంట్స్ చేశారని మిమ్మల్ని నేనేం తప్పుగా అనుకోలేదు. మీ ప్లేస్లో ఉంటే నేనైనా అలాగే ఆలోచిస్తాను. ఇంక ఈరోజు అయితే అమ్మ 4 నెలల తర్వాత ఇంటికి వెళ్తుంది కదా, ఇంకా పొద్దున్నే టిఫిన్ ఇడ్లీ వేసేసుకున్నాము, తిన్నాము. ఇంకా కాఫీ కూడా కలిపేశారు మా వారు, చూశారు కదా, ఇంకా కాఫీ కూడా తాగేసాము. పప్పులో బచ్చల కూర వేసేసాను, అమ్మ కూడా తీసుకువెళ్తుంది, వెళ్ళి ఏం చేసుకుంటుందిలే అని చెప్పి. ఇంక ఈ పప్పు తిరగమాత వేసామంటే మనకు పప్పు కూర పని కూడా అయిపోయినట్టే. ఇంక మా అమ్మ టమాటా పచ్చడి పెట్టమంది అని ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా. మామూలుగా అయితే మా అమ్మ పచ్చళ్ళు అది ఎక్కువగా తిందు, ఎందుకు ఒకటే అడుగుతుంది టమాటా పచ్చడి పెట్టి చిన్న పెట్టి చిన్న అని. నేనేమో ఇంట్లో పచ్చళ్ళు చాలా ఉన్నాయి, ఇంకా అయినా ఎందుకులే అమ్మ నువ్వు తినవుగా, పచ్చళ్ళు పడట్లేదని కూడా అంటుంది ఈ మధ్య. ఇంట్లో చాలా రకాల పచ్చళ్ళు ఉన్నాయి కదమ్మా, నీకు ఏది కావాలంటే అది తీసుకువెళ్ళు అన్నాను. ఆహా కాదు, నాకు టమాటా పచ్చడి కావాలి, నేను నువ్వు రుబ్బకపోతే వెళ్ళిన తర్వాత కౌశల్య చేతైనా రుబ్బించుకుంటా అంటుంది. ఎక్కువగా ఏది అడగదు. ఇంకా అడిగింది చేయలేదనుకోండి ఇంకా బాధపడుతుంది కదా, ఇన్ని పనులు చేసుకుంటుంది. నేను ఒక్క అర కేజీ టమాటాలతోటి పచ్చడి రుబ్బమంటే మాత్రం కాదన్నది అని బాధపడుతుందని దానికోసం అని చెప్పి ఒక్క అర కేజీ టమాటాలతోటి ఆ పచ్చడి అయితే పట్టాను. ఇంకా సీసాలోకి పెట్టేసి కొంచెం అంటే కొంచెం టేస్ట్ చూద్దామని ఎంతలేండి కొంచెమే ఉంచుకొని తిరగమాత వేసేసాను ఆ పచ్చడి. ఫస్ట్ ఒక కన్ను సెప్టెంబర్లో వినాయక చవితి అయిపోయిన తర్వాత ఇంకా సర్జరీ చేయించాము. ఇంకా రెండో కన్ను కూడా జనవరిలో చేయించుకోమన్నారు. ఇంకా అందుకే జనవరిలో రెండో కన్ను కూడా చేయించాము అమ్మకి. ఇంకా అప్పుడు వచ్చి ఇంటికి వెళ్ళలేదన్నమాట. ఇంకా 2 నెలలు అయిన దగ్గర నుంచి అసలు ఎన్నిసార్లు గొడవ చేసిందో ఇంకా చేసుకోలేకపోతుంది. పైగా ఎండాకాలం కదా, ఇంకా అక్కడైతే అసలు ఉండలేదని చెప్పి వెళ్ళనివ్వలేదు. ఇంకా ఓటేయటానికి ఊరెళ్ళాల్సి వచ్చిందనమాట. అయినా కానీ ఓటేసి వెంటనే వచ్చేయమ్మ, ఈయన తీసుకువెళ్తారులే అని చెప్పాను. ఆహా కాదులే చిన్న, కన్ను ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఒక 2 రోజులైనా అక్కడ ఉండాలి, ఇక్కడే ఉండిపోయాను అని ఇంక గొడవ చేసిందనమాట. సరేలే, ఎవరి సెంటిమెంట్లు వాళ్ళకు ఉంటాయి కదా, 4 రోజులు ఉంటే ఇంక ఉండలేకపోతే తనే వస్తుందిలే అని వెళ్ళనిస్తున్నాము. ఇంక ఇక్కడ పప్పు కూర కూడా తిరగమాత వేశాను కదా, మా అమ్మకు ఒక బాక్స్లోకి తీసేసాను, చల్లారిన తర్వాత కొంచెం మూత పెట్టొచ్చు అని చెప్పి. అలాగే కుమారికి ఇస్తానన్నమాట, మా ఇంట్లో పనిచేసే కుమారి వస్తుంది కదా, తనది కూడా తీసి పక్కన పెట్టేసి ఇంక మా కూర ఒక గిన్నెలోకి వేసేసాను. ఇంక ఇక్కడ అమ్మ వెళ్ళటానికి అన్నీ సర్ది ఉంచామన్నమాట ఇక్కడ.
ఇదిగోండి ఇంకా వెళ్తుంది కదా, ఒక 2-3 రోజులు ఎత్తుక్కోకుండా కూరగాయలు, అలాగే ఇడ్లీ పిండి, కొంచెం ఇంట్లో పోయిన సంవత్సరం పెట్టిన వడియాలు ఉంటే ఆ వడియాలు ఒకటి కొంచెం తీసుకువెళ్తుంది. అలాగే పాలు, పెరుగు, అదిగోండి నిన్న రుబ్బిన టమాటా పచ్చడి, మామిడికాయ ముక్కలు నిల్వ పచ్చడి, ఇవన్నీ కూడా ఇంక ఇక్కడ పెట్టేసామన్నమాట, మర్చిపోతామని చెప్పి ఇంక సర్దుకోవాలి. ఇంక ఇక్కడ వెళ్ళి స్నానం చేసి వచ్చాను. ఇంక ఈరోజు మదర్స్ డే కదా, బయట నుంచి స్వీట్ అయితే ఏం తెప్పించలేదు, ఇంక నేనే సగ్గుబియ్యం పాయసం చేద్దాంలే అని. మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, నేను చీరలకు గంజి ఎలా పెట్టుకుంటాను, ఎలా ఆరబెట్టుకుంటాను, ఇస్త్రీ చేయించుకునే అవసరం లేకుండా ఎలా ఉంటుంది అన్నది వీడియో అయితే చేసి పోస్ట్ చేశాను కదా. ఇదిగోండి ఆ రోజు గంజి పెట్టుకున్న చీరే చూడండి, ఎక్కడా మడతలు లేకుండా ఎంత నీట్గా ఉందో. రెగ్యులర్గా కాటన్ చీరలు కట్టుకునే వాళ్ళకి రోజు ఇస్త్రీ చేయించుకోవాలంటే ఇబ్బందే కదా. ఇంకా అలాంటి వాళ్ళందరూ కూడా నేను చూపించాను కదా తీగలతో చేయించుకునే హ్యాంగర్స్ అనేవి, అలాంటివి చేయించుకోండి. చక్కగా ఎప్పుడు ఐరన్ చేయించుకునే అవసరం లేకుండా ఇలా నీట్గా ఉంటుంది. మీకు చీర చూస్తుంటే అర్థమవుతుందా ఎక్కడైనా మడత లేకుండా ఎంత నీట్గా ఉందో. ఇంక ఇప్పుడు కాసేపు మనం వంటల గురించి మాట్లాడుకుందాం. మొన్న ఈ మధ్య ఒక వారం క్రితమో ఏమో తాటి ముంజల ఆవకాయ పచ్చడి అని వీడియో అయితే పోస్ట్ చేశాం కదా. ఆ పచ్చడి గురించి కొంతమంది మంచిగానే తాటి ముంజల్ని తాటి ముంజల్లాగే తినాలి కానీ ఇలా పచ్చడిలాగా చేసుకుంటే ఎలా చలవ చేస్తుంది అని కమెంట్ చేశారు. ఎన్ని రకాలుగా వంటలు చేసుకుంటున్నామండి, అందులో మనకి ఎన్ని రకాల వంటలు తెలుసు చెప్పండి. నేను చేసిన వంటల్లో నాకు తెలిసిన వంటలు ఎన్ని, నేను తెలుసుకొని చేసిన వంటలు ఎన్నో ఉంటాయి. ఎందుకు అమ్మమ్మల కాలం నాటి తాటి ముంజల కూర అని ఒక వీడియో ఎప్పుడోనే పోస్ట్ చేశాను. అసలు అప్పటి వరకు తాటి ముంజల కూర చేస్తారని కానీ, అలాగే చీమ చింతకాయలు ఉంటాయి కదా వాటితోటి కూర చేస్తారని కానీ తెలీదు. మా అమ్మమ్మల టైంలో చేసేవాళ్ళంట ఆ కూరలు. ఇంకా కొన్నాళ్ళకి మానేస్తారు కదా కొన్ని కొన్ని, అలాగే ఆ కూరలు కూడా మరుగున పడిపోయాయి. ఇంక ఇలా యూట్యూబ్స్ వచ్చిన తర్వాత ఇంకా మన పాతకాలం అన్నీ కూడా గుర్తు చేసుకొని ఎక్కడెక్కడ ఏరియాలు అన్నీ కూడా తెలుసుకొని వంటలు చేస్తూ చూపిస్తున్నాము. మా అమ్మ చెప్పింది ఇలా చేస్తారు చిన్న అని, చేశాను, బాగున్నాయి ఆ కూరలు. ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. అలాగే బూడిద గుమ్మడికాయ పచ్చడి చేస్తారని కూడా నాకు తెలియదు, అది కూడా మా అమ్మ చెప్పింది, చేశాను. అసలు అద్భుతంగా ఉంటుంది. ఆ వీడియో ఎక్కువ మంది చూడలేదు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందా అనుకుంటాము, మనకు తెలియనప్పుడు ఈ వంట ఇది కూడా చేస్తారా అని మీరే కాదు నేనైనా అనుకుంటాను. మనకు తెలిసింది ఏ సబ్జెక్టు గురించి అయినా సరే చాలా కొంచెము, మనం తెలుసుకోవాల్సింది బోల్డ్ అంత ఉంటుంది. అలాగే కొన్ని వంటల ప్రయోగాలు కూడా చేస్తాము. వాటిలో సక్సెస్ అయినవి ఉంటాయి, ఫెయిల్ అయినవి ఉంటాయి. సక్సెస్ అయినవి మాత్రమే మీ ముందుకు వస్తాయి. తాటి ముంజల్ని తాటి ముంజల్లాగే తినాలి కానీ పచ్చడి పెడతారా అని మీరు అనుకున్నారు కదా, మరి జాంకాయ పచ్చడి నూరుకుంటున్నాము. అలాగే యాపిల్ పచ్చడి చేస్తారు మాకు పెళ్ళిళ్ళలో అయితే. అలాగే ద్రాక్షలు, జీడిపప్పులు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసి పచ్చడి కలుపుతారు. మా ఏరియాలో ఫంక్షన్స్లో ఇలాంటివన్నీ కూడా వడ్డిస్తూ ఉంటారు. అలాగే తాటి ముంజల ఆవకాయ పచ్చడి నేను చేసిన ప్రయోగమే, అది చాలా బాగుంది. వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా అసలు చెక్కు చెదరలేదు, తినటానికి కూడా చాలా బాగుంది. అందుకే వీడియో పోస్ట్ చేశాను. ఏం లేదండి, క్యారెట్ని క్యారెట్ లాగా తింటున్నామా, కూర చేసుకుంటున్నాం, పచ్చడి చేసుకుంటున్నాం, హల్వా చేసుకుంటున్నాం, జ్యూస్ చేసుకుంటున్నాము. పాలకూర ఉందనుకోండి, దాంతో మురుగులు చేసుకుంటున్నాం, కూర చేసుకుంటున్నాం, పచ్చడి చేసుకుంటున్నాము. ఏమండి, నా ఏజ్ వాళ్ళందరిని అడుగుతున్నాను, ఎంతమంది ఇళ్లల్లో డ్రై ఫ్రూట్స్ ఉండేవండి అప్పుడు పాయసాల్లో వేసేవాళ్ళు చెప్పండి. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా పచ్చళ్ళుగా, కారపొళ్ళుగా అసలు ఎన్ని రకాలుగా చేసుకుంటున్నామండి. ఏదైనా కూడా అలాగే తింటే మంచిది, కానీ మనకు నాలుగుకి రకరకాల రుచులు కావాలి కదా. ఆ రుచుల్లో కొంతమందికి కొంతమంది నాలుకలకు ఒకటి నచ్చితే కొంతమంది నాలుకలకు ఒకటి నచ్చుతుంది. నేను చేసింది ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే మళ్ళీ చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి.
ఏంటో మరి.
ఇక నా నోటితో చెప్తే నీకు గుర్తుండదులే అంటే మేడం గారికి ఏమన్నా పిల్ల భవాని.
అయ్యో, ఖర్జూరాలు, బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు, పల్లీలు, నల్ల కిస్మిస్, బాదం పప్పు, నెయ్యి,
అందుకే మరి నేను చెప్పే అన్నది నన్ను.
అవిసె గింజలు, అంజీర, యాలకులు, సోపు, ఎండు కొబ్బరి, గసగసాలు, తేనె. అబ్బా.
అయితే.
వీడియో ఆన్ చేసి ఉండగానే మా కుమారి కూడా వచ్చింది. మీకు ఇక్కడ ఇంకొక మాట చెప్పడానికి నాకు అవకాశం దొరికింది. ఇంకా మా కుమారి రకరకాల ఇళ్లలో పనులు చేస్తుంది కదా, ఇంకా అందులో ఒక అమ్మాయి భవానీ అని తను డ్రై ఫ్రూట్స్ తోటి లడ్డూ చేసింది. ఇంకా బాగుంది మేడం గారు ఈ లడ్డూ చూడండి అని నా దుంప తెంచింది మా కుమారి. ఇంకా సరేలే అని చూశాను అనమాట. టేస్ట్ కొంచెం చాలా బాగుంది, బాగా చేసింది. సరే కుమారి ఎలా చేశారో అడుగు, ఆరోగ్యానికి మంచివైనవి కదా, ఇంకేమైనా కొంచెం డిఫరెంట్గా చేస్తే నేను కూడా చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో డ్రై ఫ్రూట్స్ లడ్డూ ఉందిలే, అయినా కానీ తను ఏమైనా డిఫరెంట్గా చేస్తే అలా చేసి చూపిద్దాము అని అడిగాను. ఇంకా తను అలా స్లిప్ రాసి ఇచ్చిందనమాట. చూశారు కదా అందులో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. అలా ఎంతోమంది చేసిన వంటలు, ఎక్కడ ఏ వంట నచ్చితే ఆ వంటను చేసి మీకు చూపించడం జరుగుతుంది. అందులో భాగంగానే మా అమ్మమ్మ చేసిన వంటలు, మా నాయనమ్మ చేసిన వంటలు, మా అమ్మ చేసిన వంటలు, మా పిన్నులు చేసిన వంటలు, మా మేనత్త చేసిన వంటలు, అలాగే మా పెద్దమ్మ, మా ఫ్రెండ్స్, పిల్లల అత్తగారులు, పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ వాళ్ళు, అలాగే ఫంక్షన్స్లో చూసిన వంటలు, నేను చేసే ప్రయోగాలు, ఇవన్నీ కూడా సక్సెస్ అయిన ప్రతిదీ కూడా మీకు చూపిస్తానన్నమాట. ఇంక ఇక్కడ మా చెల్లి ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను.
అసలు ఈ అమ్మటే వస్తుందా? ఓ అసలు చూస్తాను, 4 రోజులు ఉండగలి ఉంటాను, అది ఇది అంటుంది. సరే సరే చూద్దాం, అన్ని ఉండలేకపోతే అప్పుడే వస్తుంది.
చెల్లి అంటే పిన్నిగారు అమ్మాయి అనమాట. అమ్మ ఊరెళ్తుంది అంటే ఎందుకక్క ఎండలకి ఇక్కడే ఉండొచ్చుగా అంటుందన్నమాట. ఈరోజు తన బర్త్డే. మా అమ్మకి ఇలాంటివన్నీ బాగా గుర్తుంటాయి, నాకైతే సరిగ్గా గుర్తు కూడా ఉండవు. ఇంక నేను కూడా విశేష చెప్పేశాను. మళ్ళీ వంటల విషయానికి వద్దాం. నేను ఒకసారి హనీ మైసూర్ పాక్ అని ఒక వీడియో పోస్ట్ చేశాను. అందులో పంచదార, బెల్లం లాంటిది వాడకుండా ఇంకా అచ్చం తేనె వేసి మైసూర్ పాక్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ మైసూర్ పాకు మనం తేనె అనేది లాస్ట్లో వేసి కలుపుతాం, అయినా వేడవుతుంది, వేడి మీదే వేసి కలపాలి. ఇంకా దానికి కమెంట్ చేశారు, తేనె అనేది వేడి చేయకూడదండి, వేడి చేస్తే విషం అయిపోతుంది, ఇలాంటి వంటలు దయచేసి చూపించకండి అని కమెంట్ చేశారు.
నేను అది తప్పుగా ఏం తీసుకోలేదు, మంచిగానే తీసుకున్నాను. నాకు తెలియని విషయాలు కొన్ని ఉంటాయి, వాటిని చెప్తే అర్థం చేసుకుంటాను. మరొక్కసారి అలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను. మరి మనకి స్వీట్ షాపుల్లో కూడా హనీ మైసూర్ పాక్ అని దొరుకుతుంది. వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు, అలాగని దాని గురించి మనం వాదించకూడదు కదా, తెలిసిన వాళ్ళు చెప్తే వినాలి. తాటి ముంజలు ఆవకాయ పచ్చడి అని మాత్రమే పోస్ట్ చేశాను, నిలవ పచ్చడి అని కూడా చెప్పలేదు. ఆ పచ్చడి మీకు తినటానికి నచ్చకపోతే నచ్చకపోవచ్చేమో కానీ దానివల్ల ఆరోగ్యానికైతే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు నా వంటలు నచ్చి మెచ్చి మీరు నన్ను ఇష్టపడి చూస్తున్నారు కాబట్టి మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదు అని మీకు ఇచ్చే సమాధానం మాత్రమే ఇది. ఇంక ఇప్పుడు మీకు బయటకు వచ్చి చూపించాను కదా, అవి అమ్మ తీసుకువెళ్ళటానికి తీసుకొచ్చామన్నమాట. మనకి ఎనబీరువా ఉంటుంది కదా, వాటి కింద పెట్టుకునే స్టాండ్స్ అన్ను ఫ్రిడ్జ్ కింద స్టాండు, ఫ్రిడ్జ్ కింద ఉండే స్టాండ్ ఇరిగిపోయిందంట. అలాగే ఎనబీరువా ఇల్లు కడిగినప్పుడల్లా తడిసి పాడవుతుందని వాటి కిందకి స్టాండ్స్ తెమ్మంటే తెచ్చాము. ఇంక ఇక్కడ కుమార్ టిఫిన్ చేస్తుంది. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళి కాసేపు మదర్స్ డే గురించి ముచ్చట్లయితే మాట్లాడుకుందాము. బోల్డ్ అన్ని కబుర్లు అయితే చెప్పేశాను కదా మీకు ఈరోజు. వచ్చేయండి మరి. ఇంకా
అమ్మా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
అన్నీ సర్దుకుంది కుమారి వెళ్ళటానికి.
అవునుగా మరి
ఓటు వేయాల్సిందేనంట వెళ్ళి.
వెయ్యాలి తాగమరి.
కుమారి నీకు కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
నేను కూడా మిమ్మల్ని అందరూ
Thanks madam గారు.
ఒక అమ్మగా ఏం చెప్తావో చెప్పు ఈసారి, నీ మాటలు కూడా పెడతా.
నేనా
ఒక అమ్మగా ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి ఒక అమ్మతోటి అన్నది రెండు ముక్కలు చెప్పు.
ఎప్పుడు మాట్లాడలేదు
ఏమన్నా నువ్వు ఎట్లా చూసుకుంటున్నావు?
బాగా చూసుకుంటా.
అది చెప్పు.
మా అమ్మ అంటే బాగా చూసుకుంటా.
అది చెప్పు.
మా నాన్న అంటే ఎప్పుడు చిన్నప్పుడు తాగుబోతుడు, చనిపోయాడు, అయిపోయింది. నన్ను చిన్న పిల్లగాడి నుంచి మా నలుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి ఆ తల్లిని మాత్రం వదులుకోను. నా దగ్గరే ఉండేది.
అదే.
ఇప్పుడు ఆమె మాత్రం ఇక తప్పదు, కోడళ్ళు కొడుకులు మనవరాళ్ళు వస్తే ఆమె తిండి అమట్లా, అందుకని బయటికి వెళ్ళింది. కానీ బయటికి వెళ్ళినా ఏదైనా సరే ఫోన్ చేసుకోవడం, మాట్లాడుకోవడం, రావడం, నేను వెళ్ళటం జరిగింది.
అదే అదే అదే.
అమ్మంటే ప్రాణం.
ఓకే, మంచిగా చెప్పు. ఇంక నువ్వు చెప్పమ్మా.
నేను అందరూ అమ్మలకి శుభాకాంక్షలు. మదర్స్ డే అందరు అమ్మలకి శుభాకాంక్షలు.
నువ్వు అటు చెప్తారా?
నన్ను మా అమ్మాయి ఎట్లా చూస్తుందో అందరు అమ్మాయిలు వాళ్ళ అమ్మ అట్లాగే చూడాలని నేను కోరుకుంటున్నా.
అవును, అది కరెక్ట్.
నన్ను ఉండమని ఒకటే అంటుండా, ఎప్పుడో ఒకసారి అయినా వెళ్దాం వెళ్దామని వాళ్ళు తగాదు వాళ్ళ గోడలు పోతాను.
ఇప్పుడు 4 నెలల నుంచి ఎన్నిసార్లు ఆపాము.
6 నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాను. కళ్ళు ఆపరేషన్ చేయించుకుని ఉంటున్నా, చేస్తున్నాను.
అక్కడికి వెళ్తే చేయలేరని
వద్దు వద్దు అన్నా నిజంగా నాకు కూడా కొంచెం తేడా వచ్చింది. ఓపిక లేక ఇక చేసుకోలేని డౌట్ వచ్చింది. కానీ ఎప్పుడన్నా ఇంకా ఇట్టుండా కదా వెళ్దాం అన్న లెక్కలో వెళ్తున్నా. అసలు నన్ను మా అమ్మాయి ఎట్లా చూసుకుంటుందో, మీ అమ్మల్ని కూడా మీరు అట్టాగే చూసుకోవాలి, బాధ పెట్టొద్దు అని నేను కోరుకుంటున్నా. పదే పదే అదే కోరుకుంటున్నా. అది చాలా బాధ పెడితే ఎంత బాధపడతారు అన్నది. నాకు అమ్మాయి ఒక్కతే, కొడుకులు లేరు. కొడుకుగా అల్లుడినే కొడుకుగా అనుకుంటున్నాను, కూతురు కూతురుగానే అనుకుంటున్నా.
బంగారం ఇద్దరు కూడా.
అసలు ఎవరికైనా కూడా కుమారి, కూతుళ్ళు కొడుకులు అందరూ మంచిగానే ఉంటారు. అసలు ఒక అమ్మ హ్యాపీగా ఉండాలంటే ఆ అమ్మకు వచ్చే అల్లుడు మంచిగా ఉండాలి, ఆ అమ్మకు వచ్చే కోడలు మంచిగా ఉండాలి.
అల్లుడు మంచివాడు అయితేనే
మా ఆయన కూడా మంచోడు. మా అమ్మకి తినలేదని పళ్ళు మా ఆయన మా నాన్న కొడితే చిన్నప్పుడు బాలింతప్పుడు మా ఆయన అక్కగా అత్తకి అక్కైనా అత్తైనా ఒకటేగా అంత ప్రాణంగా చూసుకుంటాడు.
ఆ, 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 అంతేగా. ఉమ్,
నవ్వలేదు పళ్ళు బాగా ఊడిపోయినాయి అని చెప్పి మా అమ్మకి కార్జాలు తీసుకొచ్చి పెడతాడు. మా అక్కకి నవ్వలేదని.
అదేలే, అదే అదే అంటున్నా.
అల్లుడు మంచోడు.
ముఖ్యంగా వీళ్ళు ఒకవేళ అమ్మాయి బాగా చూసుకోవాలని ఉన్నా అల్లుడు సపోర్ట్ చేయకపోతే
ఒంటరిగా చేయకపోతే చేయలేము,
అల్లుడు, అవును, అల్లుడు చేస్తేనే
ఏం చేయలేరు.
చేయలేము,
అలాగే కొడుకు బాగా చూసుకోవాలని ఉన్నా కోడలు సపోర్ట్ చేయకపోతే కొడుకైనా చూసుకోలేడు.
చూసుకోలేము.
నేను చెప్పిన విషయం ఎంతవరకు నిజమో అన్న విషయం మీరు కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకు అలా అన్నానంటే ఏ పిల్లలైనా సరే పెళ్ళిళ్ళు అయ్యే వరకు అమ్మతో చాలా ప్రేమగా ఉంటారు. ఎవరితో తేడాలు వచ్చినా అబ్బాయితో అయినా అమ్మాయితో అయినా సరే పెళ్ళిళ్ళు అయిన తర్వాతే తేడాలు వస్తాయి. ఏదైనా వాళ్ళు అమ్మ గురించి అపార్థం చేసుకొని ఆలోచిస్తుంటే అలాంటప్పుడు అది తప్పు, అలా ఆలోచించకూడదు, అమ్మ అలా చేయదు, మిమ్మల్ని ఎంత బాగా పెంచింది అమ్మైనా నానైనా అని సర్ది చెప్పే పార్ట్నర్ దొరికినప్పుడు అప్పుడు వాళ్ళు ఏదన్నా రాంగ్ రూట్లో వెళ్తున్నా నా భర్త తప్పు పట్టాడు కదా, నా భార్య తప్పు పట్టింది కదా, నేను ఆలోచించేది కరెక్ట్ కాదు అని మంచి రూట్లోకి వస్తారు. అంతేకాని అగ్ని కాజ్యం పోసినట్టు అవును మిమ్మ నిన్ను తేడాగా చూసింది, నువ్వంటే ఇష్టం లేదు అని చెప్తే వాళ్ళ మనసులో ఇంకా ఆ ఆలోచనలు ఇంకా ఎక్కువైపోయి అదే నిజం అనుకొని ఇంకా ఆ దృష్టితోటే చూస్తారు. అలా అగ్ని కాజ్యం పోసే అల్లుడు కానీ కోడలు కానీ వచ్చారంటే ఇంకా ఆ అమ్మ ఏది చేసినా కూడా వాళ్ళు తప్పు దృష్టితోటే చూస్తారు. ఇంకా అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఆ అమ్మకి అంతకంటే దురదృష్టం వేరేది ఉండదు.
నాకు ఒక్కోసారి అనిపిస్తుంది మా ఇంట్లో ఈయన చూస్తుంటే, ఆహా కాదు కుమారి, ఈయన మాత్రం వీళ్ళ కోసం పుట్టారేమో అనిపిస్తుంది. ఇక్కడ పుట్టాల్సిన ఆయన అక్కడ పుట్టే తల్లుడు అయ్యాడేమో అనిపిస్తుంది. మా అమ్మకి కొడుకుగా పుట్టాల్సినోడు అనిపిస్తుంది.
చాలా వీడియోస్లో మా అమ్మ చెప్పింది, నేను చెప్పాను, కానీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను. కానీ నిజంగా మా అమ్మ మాత్రం మా వారిలాంటి అల్లుడు దొరకటం మాత్రం చాలా అదృష్టం చేసుకుంది. తన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళటమైనా మందులు తేవటమైనా ఏవైనా తనే తెస్తారు.
సరే మరి, Thank you అమ్మా.
మీకు కూడా శుభాకాంక్షలు చిన్న అమ్మకు.
ఇంక సగ్గుబియ్యం పాయసం చేశాను కదా, టేస్ట్ చూడమ్మా అంటే ఇంక వద్దు ఆకలి వేయట్లేదు, ఇందాక ఇక టిఫిన్ చేసింది అంటుంది. సరేలే నీకోసం చేశాను కదా కొంచెం అన్న టేస్ట్ చూడంటే ఇంక 2 స్పూన్లు ఏదో తిన్నది. ఇంకా చీరలు తీసుకున్నాను కదా, ఇంకా చీరలు తనకిద్దామని వెళ్తున్నాను. ఇంకా మామూలుగా ఈ మదర్స్ డే అని ఏం కాదులేండి, ఎప్పుడూ తీసుకుంటూనే ఉంటాను. ఇంకా నేను ఈ చీరలు ఇచ్చానా, ఈసారి మా అమ్మ ఏం చేసింది అనుకుంటున్నారు, ఇంకా తను కూడా డబ్బులు ఇచ్చిందనమాట నన్ను మా వారిని బట్టలు కొనుక్కోమని.
చూడు.
ఇంకా తీసుకోకుండా ఉండొచ్చు, కానీ అన్నీ మేమే కదా చూసుకునేది అని నేనే ఏదన్నా ఇస్తే తీసుకోకుండా ఉంటావా అని బాధపడుతుందని ఇంకా అలా తీసుకుంటానన్నమాట ఎప్పుడన్నా.
ఈ చీర ఎట్టుంది? ఈ చీర ఎవరు సెలెక్ట్ చేశారు తెలుసా? ఈశ్రమ్మ అక్క.
వచ్చిందా? నేను చీర దగ్గరికి వెళ్ళలేదా?
ఆహా, ఇక్కడికి వెళ్ళా కానీ వెళ్తే ఈ చీర బాగుంటుంది అమ్మకి, కలర్ ఉంటుంది అని చెప్పి తీసుకోనుంది అనమాట.
అమ్మకి ఈ చీరలు తెచ్చింది తెలియదు అనమాట. ఇంకా గుడికి వెళ్ళి ఇంక అటు నుంచి అటు వస్తూ తీసుకొచ్చాను. ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు రాలేదంటే మా ఫ్రెండ్ సీత దగ్గరికి వెళ్ళానని చెప్పాను. తెచ్చిన 3 చీరలు కూడా అమ్మకి నచ్చాయి. ఇంక ఇలా మదర్స్ డే ఒక్కరోజే అమ్మని గుర్తు చేసుకోవటం కాదు, అమ్మకు శుభాకాంక్షలు తెలియజేయటము కాదు, అమ్మా నాన్నల ప్రేమకి మనం నిదర్శనం అనుకోవాలి. అలాగే వాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా మనం ప్రేమగా బాధ్యతగా ఉండాలి. వాళ్ళకి ఏ అవసరమైన కష్ట సుఖాల్లో తోడుగా ఉండాలి. మనం ఎంత చదువుకున్నా, ఎంత ఉన్న స్థానాలకు వెళ్ళినా, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టు మనం అమ్మ దగ్గరే అఆలు నేర్చుకున్నామనే విషయం గుర్తుంచుకోవాలి. చాలాసార్లు చెప్పాను అనుకోండి ఈ విషయము. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ చీరే మా ఇంట్లో పనిచేసే కుమారి కోసం తీసుకున్నాను. ఇంక ఇక్కడ తనకి కూడా బొట్టు పెట్టేసి ఇంక ఈరోజు ఈ చీర అయితే ఇచ్చాను. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తను ఎక్కువగా సిల్క్ చీరలే కడుతూ ఉంటుంది, సిల్క్ చీరలే ఇష్టపడుతుందని సిల్క్ చీర తెచ్చిచ్చాను. నచ్చిందా కుమారి? ఒకవేళ నచ్చకపోతే ఆ చీర నేను ఉంచేసుకుంటాను, కాటన్ చీర తెచ్చిస్తాను కావాలంటే అన్నాను. లేదు మేడం గారు నచ్చింది, ఈ చీర ఉంచుకుంటాను అని చెప్పింది. ఇంకా బాగా చూసుకుంటారు నన్ను మేడం గారు, అందుకే నేను ఇల్లు వదిలిపెట్టనని చెబుతుంది.
మా మేడం గారు చీర పెట్టారు సావిత్రమ్మ గారు. ఇంట్లో చేయబట్టి నేను సంవత్సరం కూడా కాలేదు. బాగా చూసుకుంటారు. అసలు మానేయమన్నా కూడా నేను మానేయను.
నాకు ఇంక సహనం చచ్చిపోతేనే మాట్లాడతా, లేకపోతే అనవసరంగా ఒకళ్ళని బాధ పెట్టను, ఒకళ్ళని అన్ను.
అదే
చాలా వరకు అయితే అసలు మా ఇంట్లో ఎవ్వరు ఇలా పనిచేసినా కూడా ఇట్లనే ఉంటా ఎవరితోటైనా.
మంచిగా ఉంటారు
వాళ్ళు వీళ్ళు వాళ్ళు అట్లా ఏం ఉండదు అసలు నాకు.
అని ఉండదు.
ఎవరితో అయినా మనతో సమానంగా ఉండాలనుకుంటా, నాకు చేతనైనంత వరకు చేస్తా.
అదే నేను అదే చెబుతా కుమారి గారి బాగా నాకు మంచి గొప్ప చెప్పారు, నాకు మంచి కావాలంటే అడగండి.
అది.
ఎన్నిసార్లు అన్నారు కిరణమయ్య గారితో కూడా.
అదే సరే చేసుకో మరి.
సరేనమ్మా.
కవర్ ఏమన్నా?
ఏం లేదండి, ఈ మధ్య తనకి ఏవో ఒక పనులు ఎక్కువగా పడి ఎక్కువగా లీవులు తీసుకుంటుంది. నాకేమో ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అందుకే మొన్న ఈ మధ్య నీకేమో కుదరట్లేదులే కుమారి, ఇంకా మాని వేరే వాళ్ళని చూసుకుంటాను అని చెప్పాను. వెళ్ళే మేడం గారు ఇంక లీవులు తీసుకోనిలే, మీ ఇబ్బంది అర్థం చేసుకున్నాను అని చెప్పి చేస్తుంది. అందుకే అంటుందన్నమాట, మేడం గారు మానేయమన్నా కూడా నేను ఇల్లు వదిలిపెట్టకుండా చేసుకుంటున్నాను, మంచివాళ్ళు కాబట్టి అని చెప్తుంది. ఇంక ఇక్కడ అమ్మ అయితే వెళ్ళటానికి బయలుదేరింది. మా వారికి ఏదో పని ఉందంట.
ఇంకా ఆటో పిలిపించారనమాట. శ్రీనన్నయ్య అని ఇంకా మాకు బంధువులే అవుతారు. మంచిగా జాగ్రత్తగా తీసుకువెళ్ళి ఇంకా అక్కడ మోటార్ వేయటము, ఇన్నెళ్ళు ఉండదు కదా, అలాంటి చిన్న చిన్నవి అమ్మకు కావాల్సిన హెల్ప్ చేసి ఇంకా తిరిగి వస్తారనమాట. ఇంకా అలా అమ్మ బయలుదేరి వెళ్ళింది 4 నెలల తర్వాత. యష్ బంగారం కూడా వాళ్ళ నాయనమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంక ఈ రోజైతే నాకు ఇంట్లో బోరే. ఇంకా ఆ తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం వీడియో తీయలేదండి. ఇంకా తెల్లారి మనకి ఎలక్షన్స్ కదా, ఇంకా నేను మా వారు వెళ్ళి ఓటేసి వచ్చాము. మీ అందరూ కూడా మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారని అనుకుంటున్నాను. ఈ నెల రోజుల నుంచి చాలా హడావుడి హడావుడిగా గడిచిపోయింది ఎలక్షన్స్ తోటి. మళ్ళీ జూన్ 3వ తారీఖు వరకు అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు కదా. ఇంక ఈ రోజైతే మీరు అడిగిన క్వశ్చన్లకి సమాధానాలు చెప్పాలి అన్న ఉద్దేశంతో వీడియో అయితే కొంచెం లెంత్ అయ్యింది. నేను చెప్పింది విని మీరు కూడా అందరూ నన్ను అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.